కాకినాడ జిల్లా PITHAPURAM విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నందు 97వ వార్షిక జ్ఞాన మహాసభలు ముగింపు సందర్భంగా మంగళవారం పీఠం ప్రధాన ఆశ్రమం సభలో డాక్టర్ ఉమర్ అలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. పంచభూతాత్మక శక్తి స్వరూపుడే మానవుడని తెలిపారు. మానవ జీవితంలో అత్యంత విలువైనది కాలమని, తాత్వికులు యోగులు అందరూ కాలగమనంతో ప్రయాణం చేసిన వారేనని అన్నారు. కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం media convener Akula Raviteja, central committee సభ్యులు పాల్గొన్నారు.
ఆనందాన్ని, సంతోషాన్ని చేకూర్చాలని చెప్పి ఆయన ఎక్కువగాను పరితపించి మీ అందరికీ ఒక సంకల్పం పెట్టారు శ్రీకృష్ణుడు. మరి ఆయన మరి మీ అందరికీ గొప్పవాడా కాదమ్మా?
హారతి దైవము సాయి హారతి.
ఈ సభా మందిర ద్వారము ఎప్పుడు తెరిచి ఉండు, పూత చరిత్రలయ్యుండు వారు వచ్చి జ్ఞానము నేర్చుకోవచ్చు, సతము మంచి నీళ్లను కలసాల ఉంచున్నట్లు అని చెప్తారు షష్టం పీఠాధిపతి వారు ఈ సభ గురించి. అంటే ఈ సభ మంచినీళ్ళు దాహంగా ఉండేటువంటి వ్యక్తికి మంచినీళ్ళు, ఆ కొండలో ఉండేటువంటి ఆ మంచినీళ్ళు ఎంత సునాయాసంగా దాహార్తిని తీర్చుకోవడానికి వీలుగా ఉంటాయో ఆ విధంగా ఈ సభా మందిరం కూడా మన ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చుకోవడానికి ఒక చక్కని ఆహ్లాదకరమైనటువంటి చల్లని ఆధ్యాత్మిక ప్రసాదం మనం ప్రసాదింప చేస్తున్నారు. అందుచేత ఇది ఈ సభా మందిరం ఎప్పుడూ కూడా ఈ ఆధ్యాత్మిక దాహార్తిని తీర్చడానికి ఈ సభా మందిరం యొక్క ద్వారాలు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. అందుచేత ఈ సభలో మనం పాల్గొన్నామంటే ఇక్కడ తాత్విక పాఠాలు మనకు ప్రసాదిస్తూ ఉంటారు. తాత్విక పాఠాలు అన్నప్పుడు ఇది బ్రహ్మ విద్య నిరింగించడు తాత్విక పాఠశాల. నానా సముపాసితంబులు అనంత కళారసితంబులో ఉపన్యాసంబులిచ్చు సాధక జనంబు వసించెడు కాణయాచి రాకాసులనైన మోక్ష పదగాములు చేయు నటన్న వింతయే అని చెప్తున్నారు. అంటే ఇది బ్రహ్మ విద్య నెరింగించడు తాత్విక పాఠశాల. భౌతిక విద్యలు ఎన్నో ఉంటాయి, మనం ఎన్నో చదువుతాం, ఎంతో మంది ఎన్నో.